యానం ప్రజలందరికీ నమస్కారం. గత నాలుగు రోజుల నుంచి ఈ తుఫాను ప్రభావం వల్ల ప్రతిరోజు యానం ఓల్డ్ ఏజ్ హోమ్ ద్వారాగా ఒక మూడు వేల ఐదు వందల మందికి భోజనం, అలాగే స్కూల్ పిల్లలకి ఒక దగ్గర దగ్గరగా మూడు వేల మందికి న్యూట్రిషన్ కర్రీ, అప్పుడప్పుడు వెజిటబుల్ బిర్యానీ కానీ లెమన్ రైస్ కానీ పంపిస్తుంటాం. నిన్న ఒక ఆరు వేల ఐదు వందల మందికి భోజనం గ్రామాల్లో ఉండేవారు అందరికీ కూడా పంపించడం జరిగింది. ఈరోజు ఇప్పుడు అనగా టైం ఎనిమిది గంటలకే సావిత్రి నగరు, అలాగే గిరంపేట, దరియాలతిప్ప, సీతారాం నగరు, అలాగే దొమ్మేటిపేట వరకు ఎనిమిది గంటలకి వెజిటబుల్ బిర్యానీ చేసి గ్రామంలో ఆ షెల్టర్స్లో కానీ అక్కడ ఉన్న వాళ్ళకి అలాగే ప్రజలందరికీ కూడా బిర్యానీ పంపిస్తున్నాం. మళ్ళా ఎనిమిదిన్నర గంటలకి పరంపేట, అలాగే న్యూ రాజీవ్ నగరు, అయ్యన్ నగరు, పురసానపేట వాళ్ళకి ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల లోపు వాళ్ళకి వెజిటబుల్ బిర్యానీ వెళ్తుంది. మళ్ళా తొమ్మిది గంటల నుంచి పది గంటల లోపు తొమ్మిది గంటల నుంచి పది గంటల లోపు ఇటు Rajiv Nagar, old Rajiv Nagar, G M C Balayogi Nagar, France Tippa, మళ్ళా ఈ పక్క నుంచి చూస్తే సీతంపేట, మెట్టకూరు మెట్టకూరు ఏరియాకి సంబంధించిన ఆది ఆంధ్రపేట కానీ, రమాబాయి నగర్ కానీ, అలాగే ఫిషర్మెన్పేట కానీ, గణపతి నగర్ కానీ అక్కడికి పది గంటలకి, పది గంటల నుంచి పదకొండు గంటల వరకు కనకాలపేట, భీమనగరు, ఇలా కొత్తపేట, అగ్రహారం, వికాస్ కాలనీ, సిద్ధార్థ నగరు ఈ ఏరియాకి అంతా కూడా పన్నెండు వేల మందికి వెజిటబుల్ బిర్యానీ ఈరోజు తెల్లారుజామున ఒంటి గంట నుంచి ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ ఆల్ సగం క్వాంటిటీ అంతా కూడా పైన తయారైపోయింది. అందరికీ పంపిస్తున్నాం. దయచేసి మీరు కంచాలతోటి తప్ప పెద్ద పెద్ద దాంట్లో బ బకెట్లోనూ వాటిల్లో కాకుండా వచ్చేవాళ్ళు ఎంతమంది వచ్చినా కానీ అక్కడ ఉన్న ప్రజలకి గ్రామ పెద్దలు అవ్వచ్చు, యూత్ అవ్వచ్చు, మీరు కంచాల్లో ఎంతమంది వస్తే అంతమందికి కూడా లేదన్నది కాకుండా పెట్టే ఏర్పాట్లు చేయమని ఆ ఏరియాకి సంబంధించిన పెద్దల్ని, అక్కడ ఉండే యూత్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నాను.